అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ కానీ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలాగే మన వీడియో కానీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కూడా చేసుకోండి. అయితే మొన్న పూలపాడ్యం రోజు దీపాలు అయితే వదలడానికి ఏరుకైతే వెళ్ళాము. ఆ రోజు ముందు రోజు అన్నీ రెడీ చేసుకొని ఒక బ్యాగ్లో అయితే పెట్టుకున్నానండి. అంటే ఇప్పుడు అన్ని దీపాలకి కావాల్సినవన్నీ కూడా అరటి పువ్వు గట్రా ఉంటుంది కదా, అవి అరటి తెప్ప అయితే దొరకలేదు, తెప్ప అయితే మునిగిపోతుందని నేను ఇలా అరటి పువ్వు అనేది తెచ్చుకున్నాను. దానిలోనైతే దీపాలు ఎన్ని కావాలంటే అన్ని వెలిగించుకొని వదులుకోవచ్చు. తెప్ప అనుకో ప్లేస్ కూడా ఎక్కువగా బ్యాగ్లో పట్టేస్తుంది కదా, అందుకనే పువ్వు అనుకోండి ఒకటికొకటి విడదీసి మనకి ఎన్ని దీపాలు కావాలంటే అన్ని దీపాలు అయితే తీరిగ్గా వదులుకోవచ్చు. అలాగే ఉదయం నేను అదే నైట్ కొంచెం చీకటితోనే 5 గంటలకు వెళ్ళాము. 5 నుంచి 6 వరకు వదులుకొనే ఉన్నానండి ఆ రోజు. అంటే ఈ 30 రోజుల పూజ, 30 రోజుల దీపాలు ఎప్పుడు నేను వదలలేదు కదా ఈ కార్తీక మాసంలో. అందుకే పోలిపాడ్యం రోజు మొత్తం అన్నీ కలిపి ఒక రోజు అయితే వదిలేసాను. అది కాకుండా చీకటితో వదిలితేనే ఈ దీపాలకు అనేది చాలా మంచిది. అందుకని కొంచెం వారంగానే బయలుదేరి వెళ్ళాము. అప్పటికే తెల్ల తెల్లగా అయితే అవుతుంది. అప్పటికైతే పూజ గట్రా చేసుకోవాలి కదా. ఫస్ట్ అయితే మాత్రం అక్కడ నీట్గా క్లీన్ చేసుకుని ఒక ముగ్గు కాటు పెట్టుకొని ఫస్ట్ ఆ ఒడ్డు ఇసుక ఉంటుంది, ఆ ఒడ్డు ఉంటుందండి. ఆ ఒడ్డు దగ్గర నుంచి కొంచెం ముగ్గు పెట్టుకొని అక్కడ కూడా దీపారాధన చేసుకుని ప్రసాదం పెట్టుకొని తర్వాత మనం ఎన్ని తెప్పలు వెలిగించాలనుకుంటున్నామో, దీపాలు వదలాలి అనుకుంటున్నామో అన్ని దీపాల్లోనూ కూడా ఒత్తులు వేసుకోవాలి. పువ్వొత్తులే ఇంట్లో చేసుకున్నాను. నెయ్యిలో నానబెట్టుకొని ఉంచుకోవడం వల్ల కొంచెం గట్టిగా ఉంటాయి కదా, మనం నిల్చోబెట్టగానే నిల్చిపోతాయి. అలాగే కట్టొత్తు కూడాను, కట్టొత్తు అనేది కొబ్బరి చిప్పలు ఉన్నాయి కదా వాటిల్లో పెట్టి వెలిగించేసి వదిలేసాము. అయితే ఇప్పుడైతే ఆ తెప్పల్లోనికైతే పసుపు, కుంకుమ అవి, అలాగే ఒక పువ్వు ప్రసాదం కూడా వేస్తారు. వేసుకొని వాటిని అయితే పూజ చేసుకొని ఫస్ట్ అయితే ఒడి దగ్గర పెట్టిన దీపం ఒకటి ఉన్నది కదా, వాటిని ఫస్ట్ అయితే వెలిగించుకొని ఈ దీపాలన్నీ కూడా ఒకటికొకటి వదులుకోవాలి. ఈలోపే అసలు పోలిపాడ్యం కదా ఆ రోజు, పాడ్యం రోజే అక్కడ పూజ చేసిన దగ్గరే ఫలదానాలు అనేవి ఇచ్చేస్తారు ఎలాగనేది నేను కూడా ఇచ్చాను. అయితే ఒక వైపులో వెళ్ళి సర్దుతున్నాను, ఒక వైపులో వెళ్ళి ఇస్తున్నారు. ఇచ్చినప్పుడు తీసుకోవాలి కదా, అందుకే నేను కూడా తీసుకొని పలదానం అనేది తీసుకున్నాను. తీసుకొని పక్కన పెట్టేశాను. పెట్టేశాక ఇప్పుడు అనేది మళ్ళీ నా పూజ అనేది నేను స్టార్ట్ చేస్తున్నాను. అంటే ఇది అవి చూడాలి, ఇవి చూడాలి. అక్కడికి వెళ్ళాక మరి అందరూ ఇస్తారండి, అంటే అక్కడే ఇచ్చేస్తారు. ఇంటి దగ్గర మళ్ళీ సాయంత్రం అనేది తులసమ్మ దగ్గర కొంతమంది ఇస్తారు, కొంతమంది అనేది ఎక్కడైతే తెప్పలైతే వదులుతామో అక్కడే ఇచ్చేస్తారు. మా సైడ్ అందరూ కూడా అక్కడే ఇచ్చేస్తారు. అందుకనే మేము కూడా అక్కడే ఇచ్చేసాము. అంటే ప్రతి సంవత్సరము నేను అలానే చేసుకుంటున్నాను, నాకు తెలిసింది మాత్రమే నేను చెప్తున్నాను అంతే. అయితే ఒకటికొకటి వదులుతున్నాను కదా, ఇంకా అవన్నీ కూడా వదిలినప్పటికీ తెల్ల తెల్లగా అయితే అయిపోతుంది. ఇప్పుడైతే మాత్రం పూజ అంతా అయిపోయినాక ఇప్పుడు ఇంకా దీపదానము, శాలిగ్రహ దానము అవన్నీ కూడా ఇవ్వాలి. అంటే స్వయంపాక దానము అవి కూడా ఇవ్వాలి, ఇస్తేనే మంచిది. ఈరోజు అయితే మాత్రము కొంతమంది అయితే ద్వాదశి ఏకాదశిలు పూజలు చేస్తారు కదా, పూజలు చేసిన ద్వాదశి రోజు అయితే మాత్రం అలా ఇచ్చేస్తారు. కాకపోతే ఆ రోజు కూడా ఇచ్చాను. కాకపోతే ఈ రోజు కూడా లాస్ట్ పాడ్యం కదండి రోజు, అందుకని ఆ రోజు కూడా ఇస్తున్నాం అన్నమాట. అయితే నాతో పాటు మా వారు, మన ఆడవాళ్ళం ఏ పూజలు చేసినా నోములు చేసినా మన సౌభాగ్యం బాగుండాలి అని, మన ఇంట్లో ఉన్న పిల్లలు మనం బాగుండాలనే కదా. అయితే మన ఇంట్లో ఉండే వాళ్ళమంటే మన ఆడవాళ్ళు చేయడమే కదండి, మగవాళ్ళు కూడా చేస్తే మంచిదే కదా. అంటే మా వారికి కూడా ఇంట్రెస్టే ఇవన్నీ కూడాను, పూజలు చేయడం, గుళ్ళకి వెళ్ళడం గట్రా. ఒకవేళ నాకు ఒకవేళ బద్దకించి నేను ఒకవేళ అవ్వలేకపోయినా, నేను వెళ్ళలేకపోయినా మా వారైనా సరే వెళ్తారు, అంటే గుడికి గట్రా వెళ్తారు. కాకపోతే ఒక్కొక్కసారి అవ్వదు కదా మనకి అనేది ఇంట్లో అంటే, అందుకని మా వారైతే వెళ్తారు. యాక్చువల్గా అయితే మా బాబు కూడా వచ్చేస్తాడు, కాకపోతే ఈ ఈ సంవత్సరం అయితే రాలేదు. ముగ్గురం కూడా వచ్చేసి దీపాలు అనేది ఏకాదశి నుంచి వదులుతామని, ద్వాదశి ఏకాదశి ఉంటాయి కదా, అప్పుడైతే మాత్రం వదులుతాం. నేను ఫస్ట్ కార్తీకం నుండి చేసేదాన్ని, కాకపోతే ఈ సంవత్సరం తిరుపతి వెళ్ళాం కదా, అందుకని అవ్వలేదు. కాకపోతే పూజలు అనేవి శుభ్రంగా చేసుకొని ఇలా అయితే మాత్రం దీపాలన్నీ వదిలేశాక ఇదిగోండి ఇక్కడైతే ఇంకొక ఆవిడ నా పక్కనే ఉన్నారు కదా, ఈవిడైతే మాత్రం తాంబూలం అయితే ఇస్తున్నారు. తాంబూలం ఇచ్చాక నేను కూడా తీసుకొని ఇప్పుడు నేను తాంబూలం ఇచ్చానండి. అంటే మా వారు నేను ఇద్దరం కలిసి ఇచ్చాము. అంటే వీడియో తీసిన వాళ్ళు ఎవరూ లేరు. అంటే మా బాబు వచ్చాడు అనుకోండి, వీడియో తీసిందుడు, వీడియో తీసిన వాళ్ళు ఎవరు లేకపోవడంతో మరి నేను ఇచ్చే వీడియో అనేది ఇందులో మరి వీడియో తీయడం అవ్వలేదు. నేను మా వారిద్దరం కలిసి తాంబూలం అయితే ఇచ్చాము. మనం పూజ ఎంత ఇంట్రెస్ట్గా అక్కడైతే చేసాము. అలాగే మనం పూజ చేసిన సామాన్ అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసి నీటిలో కలిపేయాలి. ఎందుకంటే తెలియదు కదా, ఎవరైనా వెళ్తుంటారు వస్తుంటారు మట్టేస్తుంటారు, మళ్ళీ అది కూడా మనకే బాగోదు. పాపం ఇంకొంచెం పుణ్యం కొద్దీ వెళ్తే పాపం ఎదురవుతుంది అన్నట్లుగా ఉంటుంది. అందుకనే అక్కడైతే అలా చేసి క్లీన్ చేసి నీట్గా ఇప్పుడైతే మాత్రం కొంచెం వచ్చినాక ఇక్కడైతే దీపదానం శాలిగ్రదానం ఇవన్నీ ఇస్తున్నారు. ఇక్కడ నేనైతే దీపంకి అయితే ఇంట్లోనే పిండి అవన్నీ కలుపుకొని వచ్చేసాను కదా, ఇక్కడైతే మాత్రం దీపదానం ఇచ్చేసాను. దీపదానం ఇచ్చాక తర్వాత శాలిగ్రదానం, తర్వాత పంతులు గారికి స్వయంపాక దానమును అవన్నీ ఇచ్చి రిటర్న్ అయితే అయిపోయాము. ఈ సంవత్సరానికి అయితే ఇలా చేసుకున్నామండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.